కర్నూలు నగరంలో జోహారపురం రోడ్డు చాణిక్యపురి కాలనీ మైపర్ కాలేజీలో అంగరంగ వైభవంగా జరిగిన స్నాతకోత్సవ వేడుకలు. Mother Teresa institute of pharmaceutical education and research కళాశాలలో జరిగిన గ్రాడ్యుయేషన్ సెర్మనీ ప్రోగ్రాంకు ముఖ్య అతిథులుగా JNTU Anantapuram assistant director, academic audit incharge professor Durgaprasad మరియు pharmacy council of India central council member, seven hills college of pharmacy అధినేత ప్రొఫెసర్ నిరంజన్ బాబు, మైపర్ కాలేజ్ ఫౌండర్ కమ్ డైరెక్టర్ డాక్టర్ ఏ సతీష్ బాబు మరియు మైపర్ కాలేజ్ అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ స్టెల్లా సతీష్, అధ్యాపక బృందం, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాలలో బి ఫార్మసీ కోర్స్ దిగ్విజయంగా పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు సంబంధిత సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. అనంతరం ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రొఫెసర్లు దుర్గాప్రసాద్, నిరంజన్ బాబు మీడియాతో మాట్లాడారు. బి ఫార్మసీ కోర్సు పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులు తమ తల్లిదండ్రుల పట్ల, సమాజం పట్ల, తమ భవిష్యత్తు ప్రణాళిక పట్ల ఎలా వ్యవహరించుకోవాలి తగిన సూచనలతో దిశానిర్దేశం చేశారు. కార్యక్రమంలో సురేష్, ప్రొఫెసర్లు తదితరులు పాల్గొన్నారు.
My fourth graduation day. I declare closed. Thank you.
I declare the graduation day ceremony closed.
Thank you. Now it's time for national anthem. I request all the persons in the hall to stand up for this.
మెంబర్గా నేను అటెండ్ అయ్యాను. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని కాలేజీ యాజమాన్యం చేయడం జరిగింది. జేఎన్టీయూ అనంతపురం నుంచి చీఫ్ గెస్ట్గా ఈరోజు ప్రొఫెసర్ దుర్గా ప్రసాద్ గారు అటెండ్ అయ్యారు. వారు అకాడమిక్ ఆడిట్ ఇన్ఛార్జ్గా ఉంటున్నారు. సో ఇటు యూనివర్సిటీ, ఇటు ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఈరోజు ఎలా చూస్తుందంటే, దేశం ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ సిస్టమ్గా వెళ్తుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనేది చాలా అవసరం. కాబట్టి ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ఈ రిఫార్మ్స్ తీసుకొచ్చి సమాజానికి ఎలాంటి అవసరాలు ఉన్నాయి, విద్యార్థిని విద్యార్థులు వాటి కోసం ఎలా తయారవ్వాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, జేఎన్టీయూ అనంతపురం నుంచి కానీ కరికులం అనేది మార్పు చేస్తూ ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా కొత్త సిలబస్తో ముందుకు వెళ్ళాలని ఫార్మసీ కౌన్సిల్ కూడా చూస్తుంది. రాబోయే రోజుల్లో ఫార్మసీ అనేది డిఫరెంట్ డైరెక్షన్లో వెళ్తుందని, మనమందరం కూడా వాటిని చూడాలని, ఎలా అంటే మన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది మన ముందుంది కాబట్టి దానికి అనుగుణంగా మన ఫార్మసీలో కూడా ఎన్నో రిఫార్మ్స్, ఈ విద్యా విధానంలో ఉన్నటువంటి మార్పులు మనమందరం కూడా అందిపుచ్చుకొని రాబోయే తరాలకు ఉపయోగపడుతుందనే విధంగా మన పిల్లల్లో కూడా ఇలాంటి స్టాండర్డ్స్ ఉన్నాయని ఈరోజు కర్నూలులోని మైపర్ విశ్వ విద్యాలయంలో జరిగినటువంటి ఈరోజు గ్రాడ్యుయేషన్ డేకి మేము అతిథులుగా వస్తూ వీళ్ళందరినీ వీళ్ళు చేసినటువంటి ప్రతిభా పాటవాలను ఈరోజు మనమందరం చూస్తూ రాబోయే విద్యా విధానానికి ఇది సూట్ అయ్యే విధంగా ఉన్నాయి అని ప్రత్యేకంగా చెప్పుకుంటూ, మనమందరం కూడా ఎలాంటి విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఈ తల్లిదండ్రులు అయితే ఉంది, విద్యార్థులు అయితే ఉంది, పరివర్తన అనేది కావాలి. అందువల్లనే ఈరోజు మనం ఐదు పరివర్తనల గురించి చెప్పుకున్నాము. వాటిని తూచా తప్పకుండా విద్యార్థులు పాటించాలి. మొదటిగా తల్లిదండ్రులను మనం గౌరవించుకోవడం, రెండోది ప్రతి ముఖ్యమైన అకేషన్లో ఒక చెట్టును నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకునే పరిరక్షించుకునే విధంగా ఉండాలని, మూడో విధంగా మనం సెల్ ఫోన్ అనేది వాడకం తగ్గిస్తూ ఉండాలి. అదేవిధంగా పుస్తకం చదువుకోవడం, వాటి విషయాలను సంగ్రహించుకొని మనం రాబోయే తరాలకు అది ఉపయోగపడే విధంగా ఉండాలని, మరియు ప్రతి ఒక్కరూ కూడా యోగా అనేది ప్రాక్టీస్ చేయాలి, మెడిటేషన్ అనేది ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశ అభివృద్ధిలో ఉపయోగపడే విధంగా ఈ ఫార్మసీ కౌన్సిల్ ఇండియా అయితే ఉంది, జేఎన్టీ అయితే ఉంది, దాని కరికులమ్స్లో వీళ్ళ యాక్టివిటీస్లో కొత్త కొత్త విధానాలని రూపొందిస్తూ ముందుకెళ్తూ ఉంది. మీ అందరికీ కూడా ఈ విధానాలను తెలియజేయడానికి ఈరోజు మైపర్ కాలేజీలో మేము రావడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనం అందరం కూడా ముందు ముందు తరాలకు ఉపయోగపడే బాధ్యతను స్వీకరిస్తూ ముందుకు వెళ్ళాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్. Council of India central council మెంబర్గా ఉంటున్నాను. నేను founder, Seven Hills College of Pharmacy, Tirupati.
MIPER college of pharmacy conduct చేసిన గ్రాడ్యుయేషన్ డేకి నేను ముఖ్య అతిథిగా హాజరయ్యాను. ఈ సందర్భంగా విద్యార్థులందరినీ యాజ్ అ ఫార్మసిస్ట్గా, అంతకుముందు మనకి ఫోర్ ఇయర్స్ బ్యాక్ కోవిడ్ పీరియడ్లో ఫార్మసిస్ట్ ప్లేస్ బయట వీళ్ళందరూ డిసీజెస్ వచ్చిన వాళ్ళందరూ, పేషెంట్ కోవిడ్ వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఫార్మసిస్ట్ అందరూ ప్రత్యేక శ్రద్ధతోటి మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్న ఫార్మసీ ఫార్మసీ కాలేజీలని వాళ్ళ స్టాండర్డ్స్ మెరుగుపరుచుకుంటూ డ్రగ్స్ కూడా కొత్త కొత్త పద్ధతి విధానంలో పేషెంట్స్ అందరికీ ఉపయోగపడేలా ప్రణాళిక రచించుకొని ముందు ముందు భవిష్యత్తులో దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని, దాని దానికి సహకారంగా మన జేఎన్టీ యూనివర్సిటీ నుంచి మా సపరేట్ కోఆపరేషన్ ఉంటుంది. ప్రత్యేకంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you.